ఈరోజు తోటపల్లి శాంతి ఆశ్రమంలో కాల్ క్యాంపెయినింగ్ చేసాము. ఇక్కడ నాలుగు వందలు రోజు మనకి కాల్ క్యాంపెయినింగ్లు వచ్చారు.
అందులో కాపాడ్డండి
Thank you.
అందులో కాపాడ్డండి, రైలు బండి ఎక్కానే పిన్ని.
ఎన్ని పాడాలి పాడాలా అక్క, పాడు పాడమ్మా.
పాడాలంటే ఇప్పుడు కళ్ళు ఓపిక లేదు, ఓపిక లేదు.
ఓపిక తెచ్చుకోవాలి ఎదరికెళ్ళి.
అదే అదండి ఓపిక.
ద్వారా నేను జాయనం అవుతున్నాను.
అడ్రస్, నీ పేరు?
ఉత్తలూరు, మారేడుమిల్లి మండలం. నా పేరు చుండ్రు మహాలక్ష్మి రెడ్డి.
పన్నెండు సంవత్సరాల క్రితం నుంచి తెలుసు. మారేడుమిల్లి మండలం లోపల ఉత్లూరు గ్రామం లోపల, మారేడుమిల్లి లోపల ఉత్లూరు గ్రామం కొండవాడ దాటిన తర్వాత సుగ్గిరెడ్డి చాలా వీడియోస్లో ఉన్నాడు, నా మిత్రుడు అనమాట. వాళ్ళు వాళ్ళ భార్య కూడా ఈరోజు మన పార్టీలో ఆమ్ ఆద్మీ పార్టీలో జాయిన్ అవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. ఇది మన్యం జిల్లా, ఒకప్పుడు మన తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది, ఇప్పుడు మన్యం అల్లూరి సీతారాం జిల్లాగా మారింది. కానీ వీళ్ళు ఎప్పుడూ నాకు ఏజెన్సీ వాళ్ళంతా కూడా నాకు మిత్రులే. లచ్చిరెడ్డి కానీ, సుగ్గిరెడ్డి కానీ, సుగ్గిరెడ్డి భార్య కానీ వీళ్ళకున్న.